నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా హజ్జుకు వెళ్లే యాత్రికులకు సౌదీ ప్రభుత్వం కీలక సూచన చేసింది. వివరాల్లోకి వెళితే, సౌదీ అరేబియా అనుమతి లేకుండా తీర్థయాత్రలు చేపట్టడం ద్వారా హజ్జు నిబంధనలు ఉల్లంఘించే యాత్రికులపైన సౌదీ అరేబియా పబ్లిక్ సెక్యూరిటీ జరిమానాలు విధించడం ప్రారంభించింది. ఈ నో పర్మిట్ నో హజ్ పాలసీ అమలులో మక్కా సెంట్రల్ రీజియన్, పవిత్ర స్థలాలు, హరమైన్ రైల్వే స్టేషన్, సెక్యూరిటీ చెక్ పాయింట్లు, స్క్రీనింగ్ సెంటర్లు మరియు తాత్కాలిక సెక్యూరిటీ చెక్ పాయింట్లతో సహా వివిధ ప్రాంతాలలో ఉంటాయని చెప్పి, పవిత్ర తీర్థయాత్రల సమయంలో ఆర్డర్ మరియు భద్రతను కాపాడే ప్రయత్నాలలో భాగంగా ఈ చర్య తీసుకోబడిందని చెప్పి సౌదీ ప్రెస్ ఏజెన్సీ తెలిపింది. అలాగే ఈ నియమం జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలులో ఉంటుంది. సౌదీ పౌరుడు లేదా ప్రవాసుడు లేదా సందర్శకుడు ఎవరైనా సరే హజ్జు నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తించినట్లయితే వారికి పదివేల రియాల్స్ సౌదీ రియాల్స్ జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి హజ్జు యాత్రకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.